జనసేన కార్యకర్తల సంక్షేమానికి తాను కట్టుబడి ఉన్నానని ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి జనసేనాని Pawan kalyan ఇంకోసారి నిరూపించారు. కష్టకాలంలో కార్యకర్తల కుటుంబాలకు అండగా నిలుస్తామన్న తన హామీని నిలబెట్టుకుంటూ పెడన నియోజకవర్గం పెద్దచందాల గ్రామంలో పర్యటించారు. రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన జనసేన క్రియాశీలక సభ్యులు చందు వీర వెంకట వసంతరాయల కుటుంబాన్ని Pawan kalyan స్వయంగా పరామర్శించి వారిలో ధైర్యాన్ని నింపారు. పార్టీ తరపున ఐదు లక్షల రూపాయల బీమా చెక్కును బాధితులకు అందజేయడమే కాకుండా ఆ కుటుంబ స్థితిగతులపై ఆరా తీసి తగిన భరోసా కల్పించారు. వసంతరాయల కుటుంబం ప్రదర్శించిన సామాజిక బాధ్యత పట్ల Pawan kalyan ప్రత్యేక ప్రశంసలు కూడా కురిపించారు. ఇంటి పెద్దను కోల్పోయి పుట్టెడు దుఃఖంలో కూడా వసంతరాయల అవయవాలు దానం చేసి మరో ఐదుగురికి ప్రాణదానం చేయడం తనని ఎంతగానో కదిలించిందని భావోద్వేగానికి గురయ్యారు. మరణంలో కూడా సామాజిక స్పృహ చాటుకున్న ఈ కుటుంబం అందరికీ ఆదర్శనీయమని స్ఫూర్తిగా నిలిచారని అన్నారు. వారి త్యాగాన్ని గౌరవిస్తూ ఆ కుటుంబాన్ని అన్ని విధాలా ఆదుకుంటామని ప్రభుత్వము, పార్టీ తరపున హామీ ఇచ్చారు. ఈ పర్యటనలో బాధితుల సమస్యలను Pawan kalyan ఎంతో ఓపికగా విన్నారు. మృతుడి కుమార్తెకున్న వినికిడి, మాటల లోపాన్ని గుర్తించిన ఆయన టీటీడీ శ్రవణం ప్రాజెక్టు ద్వారా మెరుగైన వైద్యం అందేలా చూడాలని అధికారులకు ఆదేశించారు. అదేవిధంగా కుటుంబ బాధ్యతలు భుజాన వేసుకున్న కుమారుడికి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్ కింద ఉపాధి కల్పించేలా చర్యలు తీసుకుంటామని కూడా హామీ ఇచ్చారు. కేవలం పరామర్శకే పరిమితం కాకుండా ఆ కుటుంబ భవిష్యత్తుకు భరోసా ఇచ్చేలా ఆయన నిర్ణయం తీసుకున్నారు.